Hello, hi, welcome or welcome back to my channel. So నేనైతే ఈరోజు ఈ వీడియోలో సింపుల్ day vlogని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా Saturday afternoon and Sunday morning vlog అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే బుజ్జిబాబుకి మేము పుట్ట పొంగళ్ళప్పుడు కమ్మలు కుట్టించాం కదా, సో అవైతే తీయిద్దామని చెప్పి వెళ్తున్నాము. ఎందుకంటే అది వాడికి రోజు స్నానం చేసేటప్పుడు కొంచెం షర్ట్ తీసేటప్పుడు బాగా తగులుతుందనమాట, ఒక్కోసారి బ్లడ్ కూడా వస్తుంది. సరే ఇంకా డిలే ఎందుకు చేయడం అని చెప్పి మేము ఇంకా వెళ్ళి గోల్డ్ షాప్లో కట్ అయితే చేపించేసాము. నిజం చెప్పాలంటే రెండు సైడ్స్ కమ్మల్లో ఒక సైడ్ది మాత్రం త్వరగానే తీయించుకున్నాడు, ఇంకొక సైడ్ది మాత్రం కట్ చేయించడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. ఎందుకంటే టచ్ చేస్తే ఏడుస్తున్నాడు. సో కొంచెం గ్యాప్ ఇచ్చి అలా మేము కట్ అయితే చేసాము. అండ్ ఇంకా సేమ్ డే సాటర్డే ఈవినింగ్ మా కమ్యూనిటీలో ఆషాఢ మాసం ఈవెంట్ అయితే జరుగుతుందన్నమాట. అంటే gorintaaku అందరూ కలిసి కూర్చొని పెట్టుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగడం అనమాట. కొంచెం టైంపాస్ అవుతుంది అండ్ అందరితో మింగిలైనట్టుగా ఉంటుంది. weekend కాబట్టి మ్యాక్సిమం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఎంజాయ్ అయితే చేశారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ లెగవగానే బయట ఇంకా ముగ్గేసేసి ఆ తర్వాత ఇంకా హాల్ అంతా కూడా నీట్గా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా నేను చిమ్ముకొని ఇల్లు తుడుచుకునేటప్పుడు మా బుడ్డిగాడిని అయితే అసలు లేపను, వాడు ఎంతసేపు పడుకుంటే అంతసేపు అలానే వదిలేస్తాను అనమాట. ఎందుకంటే సాటర్డే సండే కాబట్టి స్కూల్ కూడా ఉండదు, కొంచెం లేటుగా లేసినా మనకి ప్రాబ్లం అయితే ఏముండదు, మన పనులు అయితే మనం చేసేసుకోవాలి కాబట్టి నేను కొంచెం ముందుగా లేసి నా పనులన్నీ నేను కంప్లీట్ అయితే చేసుకుంటాను. ఎందుకంటే వాడు లేస్తే ఇల్లు చిమ్మేటప్పుడు చీపురు పట్టుకొని నేను చిమ్మాలి అంటాడనమాట. సో కుదరదు, అందుకే నేను వాళ్ళు నిద్రపోయేటప్పుడు ఇదంతా చేసేసుకుంటాను. అండ్ ఇంకా తర్వాత ధనియాల కషాయం అయితే పెట్టుకుంటున్నాను. ఈ కషాయం గురించి నేను ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్లో షేర్ చేశాను. ధనియాలు జీలకర్ర కలిపి పొడేసుకొని వాటర్లో కొంచెం బెల్లం ముక్కేసుకొని బాగా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగేయాలి. నేను రోజు అది తాగుతాను, నాకు అలా అలవాటు అయిపోయింది. అండ్ ఇంకా నేను ఇడ్లీ కోసం అయితే నేను శనగపప్పు చట్నీ అయితే చేస్తున్నాను. కొంచెం కొబ్బరి, చింతపండు, పచ్చిమిర్చి అండ్ పుట్నాల పప్పు వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసేసి ఆ తర్వాత తాలింపు అయితే వేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ధనియాల కషాయం కూడా రెడీ అయిపోయింది. బాగా మరిగిన తర్వాత ఇలా గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకున్నాను. సో ఇది చల్లారే లోపల ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండిలోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసేసి ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నాను.
అండ్ ఇక్కడ వచ్చేసి సాటర్డే ఈవినింగ్ మేము కమ్మలు తీయించడానికి వెళ్ళామని చెప్పాను కదా. దాని తర్వాత నర్సరీకి వెళ్ళి మందారపు మొక్క అయితే తెచ్చుకున్నాను. సో ఆ మొక్కని ఈ బాస్కెట్లో అయితే వేసుకుంటున్నాను. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. నేను చాలా వీడియోస్లో షేర్ కూడా చేశాను, నాకు మొక్కలు పెంచడం అన్నా వాటరింగ్ చేయడం అన్నా చాలా ఇష్టమని. సో అందుకే అదే ఇంట్రెస్ట్తో నేను ఈ మొక్క అయితే తెచ్చుకున్నాను అనమాట, మందారపు మొక్క. మరి చూడాలి ఎలా గ్రోత్ అవుతుందో. నేను సాటర్డే ఈవినింగ్ తెచ్చాను, సండే మార్నింగ్ నేను బాస్కెట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. సో నేను తెచ్చినప్పుడు ఒక ఫ్లవర్ అయితే ఉంది బాగా విచ్చుకొని, అది వాడిపోయిందనమాట. తర్వాత ఇంకో ఫ్లవర్ బాగా విచ్చుకొని ఇలా చూడ్డానికైతే చాలా బాగుంది. సో ఇంకా నేను గ్రో బ్యాగ్ని అయితే కట్ చేసేసి బాస్కెట్లోకి షిఫ్ట్ అయితే చేసేస్తున్నాను. వాళ్ళు ఇచ్చింది కొంచెం పెద్ద మొక్క కాబట్టి మనకి ఎక్కువ మట్టి సపరేట్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అది కట్ చేసేసి ఆ బాస్కెట్లో వేసేసి కొంచెం వాటరింగ్ అయితే చేశాను అంతే. అండ్ ఇలా చేసేసిన తర్వాత ఆ ఒక్క ఫ్లవర్ని కూడా కట్ చేసేసి దేవుడికైతే పెట్టేశాను. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి chaamagadda pulusu అయితే చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఆనియన్స్, టమోటా, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. అండ్ ఇంకా చామగడ్డలు కూడా ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత మనం పోపు దినుసులు అయితే వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్స్, టమోటాలు ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకొని మనం బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో మనం కన్వర్ట్ చేసుకుంటూ ఇలా మనం కలబెట్టుకుంటూ ఉండాలి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, చామగడ్డల్ని మీరు త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చుకోవచ్చు. మ్యాక్సిమం మరీ మెత్తగా తినాలనిపిస్తే ఫోర్ రానిచ్చుకోండి, లేదు పర్వాలేదు కొంచెం సాఫ్ట్గానే తినాలి అనుకున్నప్పుడు ఒక త్రీ విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. అండ్ మీరు తీసుకున్న చామగడ్డలు మరీ పెద్దవనుకోండి, కొంచెం ముక్కలుగా చేసుకొని మీరు ఉడికించుకోవచ్చు. నేనైతే చిన్నయ్యే తీసుకున్నాను కాబట్టి ముక్కలేం కట్ చేసుకోలేదు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనం చింతపండు నానపెట్టుకొని ఆ రసం కూడా తీసి పెట్టుకున్నాను. అది కూడా దాంట్లో వేసేసుకొని కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను అనమాట. ఈ చామగడ్డల్ని మనం ఉడికించుకున్న తర్వాత ఉన్న నీళ్లు కూడా మీరు దీంట్లో వేసుకొని బాగా మరిగించుకోవచ్చు. అండ్ ఇంకా లాస్ట్లో మీరు సాల్ట్ అండ్ తీపి ఇవన్నీ కూడా సరిపోయాయో లేదో చెక్ చేసుకొని ఇంకా కాసేపు ఆగి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసింది సింపుల్ బేసిక్ coooking అనమాట. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.